ఏం చేస్తున్నావు మమ్మీ? ఆ? ఎవరు చేయమని చెప్పారు నీకు? డాడీ హెల్మెట్ మీద వర్షం పడ్డదా? అందుకే నువ్వు తుడుస్తున్నావా? నీకు డాడీ అంటే ఇష్టమా? వద్దులే చాచు. వర్షంలో పాడైపోతుందా హెల్మెటు? అవునా? వద్దులే చాచు, చాలులే. చాలులే చాచు, చాలులే నాని, దా. సాస్విక. చాలులే. దా మదా. లే, అక్కడ నుంచి లే, ఇంకా చాలులే. చాలు, తుడిచినావు కదా, ఇంకెంత తుడుస్తావు? ఎంతగా తుడుస్తావు? చాలులే. చాలు మమ్మీ. వద్దులే, డాడీ మళ్ళీ తుడుచుకుంటారులే, ఇక్కడ రా. డాడీ అంటే నీకు ఇష్టమా? మరి నేను? నేను కూడా ఇష్టమా? దా మద్దా. ఆ? నీ ఇంకా పని కాలేదా? చాలేదా? ఏదా? లెగు ఆ నుంచి. అయిపోయింది, క్లీన్ అయిపోయింది, లే ఇంకా.
నేను
డాడీ రమ్మంటున్నాడు కదా, దా ఇక చాలా అంటదా. క్లీన్ చేసేసావా? సరే దా.
Like and subscribe. Like.